అందరికీ నమస్కారం అండి. పచ్చడి అంటే ఇష్టపడని వారు ఉండరు. పది నిమిషాల్లో తయారయ్యే ఎక్కువ రోజులు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి కంటే కూడా రుచిగా ఉండే కంద పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. కావలసిన పదార్థాలు: కంద పావు కేజీ, నిమ్మకాయలు ఆరు, పచ్చిమిర్చి పావు కేజీ, వెల్లుల్లి రెండు వందల గ్రాములు, అల్లం పావు కేజీ. అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కంద పొట్టు తీసి శుభ్రంగా కడిగి ఎండలో రెండు గంటల పాటు ఎండనివ్వాలి. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి సిమ్ చేసుకుని ఒక స్పూన్ సోంపు, ఒకటిన్నర స్పూన్లు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు వేసుకుని వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నాలుగు స్పూన్లు ఆవాలు వే వేసి బాగా కలిపి చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు గంటల పాటు ఎండలో ఉన్న కందను తీసుకొని కంద అంతా ఒక హాఫ్ స్పూన్ నిమ్మకాయ చెక్కతో రుద్దుకోవాలి. తురిమేటప్పుడు దురద ఉండకుండా ఉంటుంది. అలానే చేతులకు కూడా నిమ్మరసాన్ని పట్టిస్తే తురిమేటప్పుడు మన చేతులు కూడా దురదయకుండా ఉంటాయి. ఇప్పుడు గ్రేటర్ తీసుకొని ఇలా పెద్దగా ఉన్న వైపు తురుముకోవాలండి. ఇలా తురిమిన తురుముని మరికొద్దిసేపు ఎండలో పెట్టుకొని నిమ్మకాయలన్నిటితోటి నిమ్మరసం తీసుకోవాలి. ఇలా తీసుకున్న నిమ్మరసాన్ని పక్క నుంచి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఆరిన కందనంతా వేసి తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసి బాగా కలపాలి. ఇలా కలిపినందుకు, నిమ్మరసం వేసినందుకు కంద రంగు మారుతూ దురద కూడా తగ్గుతుందండి. ఇప్పుడు అదే గ్రేటర్తో పొట్టు తీసి ఆరపెట్టుకున్న అల్లాన్ని కూడా తురుముకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు కొన్ని ముక్కలు చేసుకోవాలి. మిగిలిన పచ్చిమిరపకాయలు వెల్లుల్లిని మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా నూరి పక్కన పెట్టాలి. స్టవ్ మీద రెండు వందల గ్రాములు నూనె బాగా వేడి చేసి స్టవ్ కట్టేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆరిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు ఆవాలు చిట్పట్లాడిన తర్వాత ఒకటిన్నర స్పూన్లు వాము, ఒక స్పూన్ కలోంజి, ఒక స్పూన్ సోంపు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఇంగువ వేసి చల్లారనివ్వటానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కందను తీసుకుని దానిలో రాళ్ళ ఉప్పుని పౌడర్ చేసుకున్నది సరిపడినంత వేసి నూరు పెట్టిన పచ్చిమిర్చి, అల్లం తురుము, వెల్లుల్లి వేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి దానిలో ఒక స్పూన్ పసుపు, కారం ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన దానిలో మిక్సీ పట్టుకున్న ఆవాలు పౌడర్ కూడా వేసి చల్లారిన నూనెను కూడా వేసుకుని పచ్చడంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒకరోజు ఊరటానికి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మర్నాడు మూత తీసి చూస్తే మంచి వాసనతో గుమగుమలాడి నోరు ఊరుతుందండి. వేడి అన్నంలోకి నేను కలుపుకు తింటే దురద లేని కంద పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా చేసి రుచి చూడండి. అలానే నాకు ఈ పచ్చడి నచ్చితే ఒక కామెంట్, ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక పొడిగా సీసాలో పెట్టుకుంటే సంవత్సరాల తరబడి నిల్వ ఉంటుందండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe.